బుధవారం ఉదయం గోదావరిఖని చైతన్యపురి కాలనీలోని అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డిడబ్ల్యూఓ అధికారి రఫూ ఖాన్ గారు, సిడిపిఓ అలేఖ్యా పటేల్ గారు, సూపర్వైజర్ పద్మ గారు, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలు శ్రీదేవి గారు, కాలనీలోని తల్లులు హాజరై కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిడిపిఓ అలేఖ్యా పటేల్ గారు మాట్లాడుతూ తల్లిపాల యొక్క ప్రాముఖ్యత గురించి వివరించారు. అలాగే బిడ్డ పుట్టిన గంటలోపే తల్లిపాలు తాగించాలని, దాని వలన వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని పేర్కొన్నారు. తల్లి తన బిడ్డకు 6 నెలలు తల్లిపాలు ఇవ్వాలి అని, వేరే ఏ ఇతర పదార్థాలు ఇవ్వకూడదు అని సూచించారు. 6 నెలలు దాటిన తర్వాత బిడ్డకు తల్లిపాలతో పాటు అదనపు ఆహారం ఇవ్వాలని, 2 సంవత్సరాల వరకు బిడ్డకి తల్లిపాలు కొనసాగించాలని తెలియజేశారు. గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే విషయాలను తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా గర్భిణీ మహిళలకి శ్రీమంతాలు, 6 నెలలు నిండిన శిశువులకి అన్నప్రాసన, 3 సంవత్సరాల పిల్లలకి అక్షరాభ్యాసం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు ఏ శైలజ, G Rajitha, Mamata, J Sandhya, Ramadevi, K Swapna, T Sunitha, K Sujatha, B Padma, సహాయకురాలు అనసూర్య తదితరులు పాల్గొన్నారు.